బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా నిరుద్యోగ సమస్యలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా నిరుద్యోగ సమస్యలు. మరి ఏ ప్రభుత్వం వస్తే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి?
మేము ఒకటే అనుకున్నాం సార్, నేను డిఎస్సి ఆస్పిరెంట్, నా పేరు గడుసు కృష్ణ, నాది నార్కల్ డిస్టిక్. గత సంవ పది సంవత్సరాల నుంచి ఇదే లైబ్రరీలో డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నా. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కసారి డిఎస్సి వేసిండు, అది పదహారు వేల పోస్టులు చూపించి ఏడు వేల పోస్టులు ఫిల్అప్ చేసిండు. అప్పుడు నష్టపోయినాము. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఏదో కలిసి వస్తే మా బతుకులు బాగుపడుతుందని చెప్పి పల్ పట్టణం నుంచి పల్లెటూరులోకి వెళ్ళి కాళ్ళు కంకణం కట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించుకున్నాము. ఇదే సోమాజ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రేవంత్ రెడ్డి ఏమన్నాడు, అధికారంలోకి రాగానే ఇరవై ఐదు వేల పోస్టులతోనే మెగా డిఎస్సి వేస్తా అన్నావు.
సోమాజిగూడ
మళ్ళీ మెగా డిఎస్సి అంటే నువ్వు ఆరు వేలు వేసి మెగా డిఎస్సి వేస్తాను ఎట్లా అంటావు? నువ్వు వేసిన ఆరు వేల పోస్టులు కలిపి చూసినా కూడా కొన్ని సబ్జెక్టుల్లో, కొన్ని కేటగిరీలో, కొన్ని డిస్టిక్లో సున్నా ఉన్నాయి. మళ్ళీ సున్నా ఉంటే మెగా డిఎస్సి అవుతుందా? మెగా డిఎస్సి అవుతుందా? ఇప్పుడు డిఎస్సి పోస్టులు అన్నంగానే మీరు ప్రమోషన్లతోన ట్రాన్స్ఫర్లతోన ముడిపెడతారు. మరి ప్రమోషన్స్ క్లియర్ అయిపోయినవి, ట్రాన్స్ఫర్స్ క్లియర్ అయిపోయినవి, పోస్టులు వేకెన్సీ కనబడుతున్నవి. మరి నీ ఎందుకు నీకు అంత ఇబ్బంది అవుతుంది? పోస్టులు యాడ్ చేయకుండా నేను ఇప్పుడు పెడుతున్న డిఎస్సి ఎగ్జామ్ అంటున్నావు, ఎందుకు పోస్టులు కలపండి అంటున్నావు? నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు మెగా డిఎస్సి వేయలేకపోతున్నావు? నువ్వు చంద్రబాబు నాయుడుతో పోటీ పడతా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని అంటున్నావే. chandrababu naidu ఎన్నికల ముందు ఏమి చేశాడు తెలుసా? మెగా డిఎస్సి మీద సంతకం పెడతా అన్నాడు. మళ్ళీ మొగండ్లాగా వచ్చాడు, గెలిచాడు, సంతకం పెట్టాడు. మరి నువ్వు గెలిచినా నీది ఎట్టుపోయింది? నువ్వేమైంది? నీవు ఆయనతో అభివృద్ధి చెందాలంటే Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు మూడు లక్షల రెండు మూడు కోట్ల నిరుద్యోగుల ప్రాబ్లమ్స్ తెలుసుకొని ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేసినప్పుడే నువ్వు ప్రజా నాయకుడు అవుతావు, లేదా తుగ్లక్ పాలన, నిరంకుశ పాలనకు ఒక నిదర్శనం అవుతావు. నేను ఒకటే అడుగుతున్నా సార్, మాకు పోస్టులు పెంచండి, ప్రతి ఎగ్జామ్కు రెండు నెలలు గ్యాప్ ఇవ్వండి, అప్పుడే మాకు న్యాయం జరిగినట్టు ఉంటుంది. Telangana కోసం ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళం మేము. ఇదే శ్రీ ఉమామహేశ్వరం గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో మేము డిగ్రీ ఫైనల్ చేస్తున్నప్పుడు ఇదే బల్మూర్ ఎస్ఐ, కానిస్టేబుల్ అచ్చంపేట పోలీసులు ఎస్ఐలు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో మా వీపులు పగలగొట్టుకున్నాం. ఎందుకు పగలగొట్టుకున్నాం? Telangana వస్తే మా బతుకులు బాగుపడతాయి అనుకున్నాం. Telangana వచ్చింది, ఓ నెత్తిన పది సంవత్సరాల అధికారం చేతబెట్టినాం, నిరుద్యోగులను నిండెత్తా ముంచిండు. అందుకని గుణపాఠం చెప్పాం, ఫామ్ హౌస్లో పని పెట్టినాం. మరి నీ పరిస్థితి ఏమైతే ఒకసారి ఆలోచించుకుంటున్నావా? ఎంపీ ఎమ్మెల్యేలు ఓట్లు అయిపోయినాయి, నాకు ఏమి అవసరం లేదు అనుకుంటున్నాము. రేపు జరగబోయే గ్రామ స్థాయి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో నీకు తగిన గుణపాఠం చెప్తామని అడుగుతూ ఉన్నా, చెప్తా ఉన్నా.
మిమ్మల్ని రెచ్చగొట్టుంది కేసీఆర్ అని చెప్తున్నారుగా.
కేసీఆర్ రెచ్చగొడితే రెచ్చిపడి మేము పిచ్చోళ్ళమా? పిచ్చోళ్ళమా అంటున్నా? చదువుకున్న వాళ్ళమా? చదువుకున్న వాళ్ళం మేము, చదువుకున్న వాళ్ళం కాము. కేసీఆర్ ఎందుకు రెచ్చగొడతాడు? కేసీఆర్ పరిపాలన నష్టపోయినా అని చెప్తున్నా. కేసీఆర్ రెచ్చగొడితే రెచ్చిపోనికి మేము పిచ్చోళ్ళం కాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీవు ప్రజలచే ఎన్నుకోబడిన ప్రతినిధి నాయకుడు, ప్రజల ప్రాబ్లమ్స్ తెలుసుకో, ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేయి, ప్రజల్లో దేవుళ్ళుగా నిలిచి ఉండు తప్ప రాక్షసుగా నిలిచి ఉండకనేది మా నిరుద్యోగుల తరపున ఇదే మొదటి డిమాండ్.
వాళ్ళు రేపు మాపు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు.
అయ్యా, జాబ్ క్యాలెండర్ నిన్ను రిలీజ్ చేయొద్దని మేము అనలేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయి. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే ముందల బీఆర్ఎస్ ప్రభుత్వం నష్టపోయిన వాళ్ళము మేము.
Telangana కోసం కొట్లాడి నష్టపోయిన వాళ్ళం మేము, దెబ్బలు తిన్న వాళ్ళం మేము, చచ్చిపోయిన వాళ్ళం మేము. ఏ ప్రజానాయకుడు చచ్చిపోలేదు, ఏ ఎమ్మెల్యే చచ్చిపోలేదు Telangana కోసము. నేను ఒకటే అంటున్నా, మాది ఏజ్ బార్ అయిపోతుంది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో పోస్టులు యాడ్ చేస్తే నెక్స్ట్ వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను ఏజ్ బార్ అయిపోతున్నా, నాకు ఎట్లా లాభం అవుతుంది? నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో రిటైర్మెంట్ రావా, ప్రమోషన్స్ రావా, వేకెన్సీ రావా, వచ్చే పిల్లలకు ఏజ్ ఉండదా? మళ్ళీ వాళ్ళని చూస్తావా? ప్రస్తుతం మేము నష్టపోతే మామూలను చూస్తావా?
ఇప్పుడు మీ ఎన్ని సమస్య చేసినా మీ సమస్య పరిష్కరించడానికి విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి రాష్ట్రంలో.
అయ్యా మధ్య శాఖానికి మంత్రి దొరికిండు కానీ మా రేవంత్ అన్నకు విద్యాశాఖకు దొరకలేదయ్యా. మధ్యశాఖానికి మనీ వస్తుందేమో, మరి మళ్ళీ విద్యాశాఖకు మనీ రాదేమో. మళ్ళీ ఆయన ఏ ఉద్దేశంతో ఆయనతోనే పెట్టుకొని ఒక్క మనిషి ఒక్క శాఖ నెరవేరుతా నీకేనే కన్నమ్మ కష్టాలు పడతాడు. నీ దగ్గర ఎన్ని శాఖలు పెట్టుకుంటావయ్యా? ఎంతమందికి న్యాయం చేస్తావయ్యా నువ్వు? నీకు ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా? విద్యాశాఖకు ఇంకా మంత్రిని కేటాయించకపోవడం, నేనే విద్యాశాఖ మంత్రిని చెప్పుకోవడం నీకు ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం ఇది?
ఇప్పుడు ఆ శాఖ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఎగ్జామ్లు మంచిగా జరిగినాయంటగా, నిజమేనా?
ఏం ఎగ్జామ్స్ జరిగినాయి? ఎగ్జామ్స్ జరిగినాయి అంటే అకాడమిక్ ఇయర్ టెన్త్ క్లాస్ అయిపోయినావు, ఇంటర్మీడియట్ అయిపోయినావు, డిగ్రీ అయిపోయినావు, అది కాదు ఎగ్జామ్స్ అయిపోయినావు అంటే.
అంటే ఆయన గ్రూప్ వన్ లీక్ జరగలేదని చెప్తున్నారు.
అయ్యా గ్రూప్ వన్ లీక్ జరగలేదనేది సమస్య పక్కన పెట్టు. నువ్వు ఫస్ట్ నీవు వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చిన సమస్య పక్కన పెట్టు. నీవు వచ్చిన తర్వాత ఎన్ని వేల ఉద్యోగాలు ఇస్తున్నావు అనే కౌంట్ చేయి.
ఉద్యోగాలు ఇచ్చిందంటగా, ఎల్బీ స్టేడియంలో సర్టిఫికేట్ కూడా ఇచ్చిందంటగా.
ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాలు సర్టిఫికేట్లు ఇచ్చిన ఏమంటారు? చూసుకొని మురుసా చెప్పుకొని నేడుసా, చూసుకొని మురుసా చెప్పుకొని నేడుసా. సర్టిఫికేట్లు ఇచ్చిండు, అపాయింట్మెంట్లు జాయినింగ్ ఆర్డర్లు ఇవ్వకపోతుంది. నువ్వు ఏడ ఇచ్చినట్టు అవుతుంది? నువ్వు ఎప్పుడు ఎల్బీ స్టేడియంలో ఇచ్చిన సర్టిఫికేట్ ఇచ్చింది ఎప్పుడు? ఇప్పటికి స్కూల్లోకి పంపలేదు. నువ్వు ఎట్లా న్యాయం చేసినోడు అవుతావు? రెండోది, T S P S C junior lecturer jobs exam conduct చేసింది. నువ్వు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది, దాని రిజల్ట్ ఎందుకు ఇవ్వలేదయ్యా? ఇవి స్కూల్ పిల్లలే నష్టపోతున్నారు, విద్యా వాలంటీర్ పెట్టలేదు. నేను ఇప్పుడే పడతా డిఎస్ ఎగ్జామ్ అని అంటున్నావు, స్కూల్ పిల్లలు నష్టపోతున్నట్టు బల్మూరి వెంకట్ స్కూల్ పిల్లలు నష్టపోతున్నారు ఒక్కడే కనపడుతున్నా. ఇంటర్మీడియట్ స్థాయిలో గెస్ట్ లెక్చర్స్ పెట్టుకుంటున్నావు, గెస్ట్ లెక్చర్స్ పెట్టుకొని ఇంటర్మీడియట్ కాలేజ్ నడిపిస్తున్నావు. మళ్ళీ ఈ వాలంటీర్లను కూడా వ్యవస్థ పెట్టుకొని మాకు ఎగ్జామ్ పెట్టి మళ్ళీ చేయొచ్చు కదా. స్కూల్ స్థాయిలో నష్టపోతున్నప్పుడు మళ్ళీ ఇంటర్మీడియట్ స్థాయిలో పిల్లలు నష్టపోతున్న సంగతి కనబడుతుందా బల్మూరి వెంకట్? నేను బల్మూరి వెంకట్ ఇదే క్వశ్చన్ చేస్తున్నా. మిమ్మల్ని ఇప్పుడు ఎగ్జామ్ పెట్టాలా, నెక్స్ట్ మంత్ అపాయింట్మెంట్ చేయాలా, ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు డిఎస్సి పిల్లలు స్కూల్లో నష్టపోతున్నారు అంటున్నావు, మళ్ళీ ఇంటర్మీడియట్ పిల్లలు నష్టపోతున్న సంగతి తెలుసులేదా? గురుకుల పిల్లలు నష్టపోతున్న కనిపిస్తలేదా?
ఇప్పుడు మీ సమస్యలు ఆయన దగ్గర ఎవరు చెప్పుకోవడానికి వెళ్ళలేదంటగా.
మేము వెళ్ళినాము, నిన్ననే వెళ్ళినాము. కంచాల అమ్మలోసి కాంట్లాడ పెట్టిస్తున్నాడు ఆయన. మా ప్రాబ్లమ్స్ మేము చెప్పుకుంటున్నాము డిఎస్ఓలో, గ్రూప్ టూలో ప్రాబ్లమ్స్ గ్రూప్ టూలో చెప్పుకుంటున్నారు. ప్రభు సాల్వ్ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు విన్నపాలు ప్రభుత్వం సాల్వ్ చేయాలా, మేము మేము సాల్వ్ చేసుకోవాలా? మేము ఒకటే పోయినాం సార్, నిన్న డిఎస్ఓలో పోయినాం సార్, మాకు రెండు నెలలు గ్యాప్ ఇవ్వండి, పోస్టులు పెంచండి, పోస్టులు పెంచడానికి ఆస్కారం ఉంది కాబట్టి అడుగుతున్నాము. పోస్టులు పెంచడానికి ఆస్కారం అయితే మేము అడగం, అవునా కదా? పెంచడానికి ఆస్కారం ఉంది కదా, రిటైర్మెంట్లు అయినాయి కదా, ప్రమోషన్స్ అయిపోయినాయి కదా, ఖాళీలు కనపడుతున్నాయి కదా, మళ్ళీ పోస్టులు పెంచడానికి నీకేం ఇబ్బంది అవుతుంది?
ఓకే, నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటండి?
కార్యాచరణ చెప్పడం కాదు, చేసి చూపిస్తాం. Telangana లో ఉన్నటువంటి నిరుద్యోగులకు Telangana ప్రభుత్వాన్ని స్తంభింపజేయడం కొత్త కాదు.
ఓకే, ఏంటి సార్ అసలు ఏంటి సమస్య?
నా పేరు వెంకట్ అండి, డిఎస్సి అభ్యర్థిని.
ఓకే,
మాకు కావాల్సింది డిఎస్సి మనకు పోస్ట్ పోన్ కావాలి. ఏంటంటే డిఎస్సి మేము మొన్న హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ రాసాం, ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరిగాయి. ఈ జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఎగ్జామ్లో నాకు ఇరవై తొమ్మిది రోజు వచ్చింది ఎగ్జామ్. ఇరవై తొమ్మిది రోజు ఎగ్జామ్ రాసి వచ్చాను. మరి ఇరవై తొమ్మిది ఎగ్జామ్ రాసి వస్తే ఇప్పుడు పదిహేను రోజులు నేను ఏం చదవాలి? పదిహేను పద్దెనిమిది రోజుల్లో ఏం చదవాలి డిఎస్సి కోసం? నేను ఎట్లా డిఎస్సి కోసం ప్రిపేర్ కావాలి? డిఎస్సి సిలబస్ అనేది అది హెచ్డబ్ల్యూఓలో సెకండ్ పేపర్ మొత్తం తీసుకొచ్చి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్లో జస్ట్ అది ఒక పది మార్కులకు పది మార్కులకు ఇచ్చాడు. నూట యాభై క్వశ్చన్ నూట యాభై మార్కుల క్వశ్చన్ క్వశ్చన్ పేపరు అది పది మార్కులకు డిఎస్సిలో ఇచ్చాడు. ఇదంతా ఎప్పుడు చదవాలి, మేము ఎప్పుడు రివిజన్ చేసుకోవాలి? మాకు ముఖ్యంగా మాకు కావాల్సింది డిఎస్సి పోస్ట్ పోన్ కావాలి. మాకు ఒక రెండు నెలల నుంచి మూడు నెలల వరకు పోస్ట్ పోన్ చేస్తే మేము చదువుకుంటాం, చదువుకొని దాన్ని మేము ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్ రాసుకుంటాం. అది వచ్చేది రాంది తర్వాత విషయం అది. కాబట్టి మాకు కావాల్సింది సమయం ఇవ్వాలా. ఇప్పుడు మీరు పోస్టులు పెంచారు పోస్టులు పెంచారు అంటున్నారు డిఎస్సిలో. ఇప్పుడే ఒక బ్రదర్ ఇద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు, నేను విన్నాను. ఆ పోస్టులు పెంచాడు, ఏం పోస్టులు పెంచాడు? మాకు ఎడ్జిటీ అవకాశం ఉందా? బీఎడ్ వాళ్ళకి ఎడ్జిటీ అవకాశం లేదు. ఎడ్జిటీ అవకాశం లేనప్పుడు ఎడ్జిటీ పోస్టులు పెంచి పోస్టులు పెంచి ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? మాకు పోస్టులు పెంచలేదు. మాకు మాకు ఉండేంత పదిహేను వందలు పదహారు వందలు ఉన్నాయి పోస్టులు మాకు స్కూల్ అసిస్టెంట్. దాంట్లో మా డిస్టిక్ వచ్చే మూడు పోస్టులు ఉన్నాయి మాకు. ఈ మూడు పోస్టుల కొరకు మేము దాదాపు ఏడు సంవత్సరాల నుంచి దీని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల మరి ఏడు సంవత్సరాలు పోతే ఇప్పుడు కూడా నష్టపోతే ఇంకా ఏడు సంవత్సరాల వరకు మేము ఎదురు చూడడానికి మేము పిచ్చోళ్ళ కనపడుతున్నామా? మేము ఎట్లా కనపడుతున్నాం? మేము నిరుద్యోగులం అంటే మేము ఆట ఆటలు ఆడుతున్నారా మాతో పాటుగా? కాబట్టి గవర్నమెంట్ ఈ రోజుకైనా కళ్ళు తెరుచుకోవాలా. స్పష్టంగా వారికి తెలియపరిచేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారికి తెలియపరిచేది ఏంటంటే మాకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలా, దాంతో పాటుగా మాకు డిఎస్సిలో పోస్టుల సంఖ్య, స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య ముఖ్యంగా పెంచాలా. ఆ పోస్టులు అసలు లేవండి, కొన్ని డిస్టిక్లో జీరో ఉన్నాయి. వారు ఎవరు చెప్పుకోవాలి వారి బాధలు? వారు గ్రూప్స్ ఎగ్జామ్ రావడానికి వారికి సమయం లేదు దీన్ని చదవడానికి. మరి వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి, ఏం చదవాలా? కాబట్టి ఉన్నటువంటి ఆ జాబ్లను ఏదైతే యాదాద్రి డిస్టిక్ మాది, యాదాద్రి డిస్టిక్లో ఏడు వందల పన్నెండు పోస్టులు ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి ఇప్పటికి ప్రమోషన్లు పోగా. ఆ ఏడు వందల పన్నెండు పోస్టులు వారు ఇప్పుడు దాన్ని కలిపితే, ఎంతో కొంత కలిపితే మేము ఇప్పుడు చదివే లబ్ధి పొందుతాం కదా. మీరు ఎప్పుడో మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము. ఈ జాబ్ క్యాలెండర్లో వచ్చేది వారు ముందు దాని కొరకు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మేము ఇప్పుడు కొట్టుకొని వస్తుంటే ఇప్పుడు గురించి ఆలోచించని వాడివి ముందు ఎట్లా నెరవేరుస్తాము, ఎట్లా నమ్ముతాం మేము మీ గవర్నమెంట్ను, ఎలా మేము అంగీకరిస్తాం దాన్ని? కాబట్టి దయచేసి ఈరోజు మేము తెలియపరిచేది ఏంటంటే, ఈ యొక్క మీడియా ముఖంగా తెలియపరిచేది మాకు డిఎస్సి మరి పోస్ట్ పోన్ చేయాలి ముఖ్యంగా రెండు నెలల నుంచి మూడు నెలల వరకు. ఆ తర్వాత మాకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖచ్చితంగా ఆ ఇరవై ఐదు వేలు ఇవ్వకుండా పర్లేదు కానీ ఎంతో కొంత స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు న్యాయం జరిగేలాగా మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్ తెలియపరుస్తున్నాం.
మీ వెనకాల కేసీఆర్ ఉన్నాడా, కేటీఆర్ ఉన్నాడా?
మా వెనకాల ఎవరు లేరండి, కేసీఆర్ లేడు, కేటీఆర్ లేడు. మా వెనకాల మా ఫ్యామిలీ ఉన్నాయి, ఉన్న ఫ్యామిలీ కూడా ఊడిపోతూ ఉన్నాయి. ఎందుకంటే మాకు జాబులు ఉన్నాయి, జాబులు వదిలిపెట్టుకుని వచ్చాము. ఇక్కడ ఆ ఉన్న జాబ్ వదిలిపెట్టుకుని వచ్చాము. ఏదో డిఎస్సి ఇస్తాను, పోయినసారి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిఎస్సి వేస్తున్నారు అంటే ఇదిగో రేపు వచ్చే వారంలో డిఎస్సి నోటిఫికేషన్ అంటే నేను జాబ్ బంద్ చేసుకొని కోచింగ్లో చేయనని కోచింగ్లో చదువుకున్నాను.
అప్పుడు అది పోయింది, సంవత్సరం పోయింది, రెండు సంవత్సరాలు పోయింది, మూడు సంవత్సరాలు పోయింది, ఆ గవర్నమెంట్ కూలిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా చేశారు కాబట్టి మేమే నిరుద్యోగులు అందరం కలిసి కూల్చేసాం దాన్ని. ఖచ్చితంగా మా వెనుక ఎవరు లేరు, వాళ్ళు ఏదో వాళ్ళు ప్రలో ప్రలోభ పెడితే మేము వారికి సపోర్ట్గా ఉండడానికి కాదు. ఫస్ట్ మా అవసరాలు మేము డిమాండ్, మా డిమాండ్ మేము తీర్చుకోవాలనుకుంటున్నాం. మా డిమాండ్లు మీ దగ్గర తీసుకొస్తున్నాం. మా డిమాండ్లే మీరు తెలుసుకోని వాళ్ళు మామూలుగా ప్రజాపాలనలో ప్రజల డిమాండ్లు ఎలా తెలుసుకుంటారండి చెప్పండి? మా నిరుద్యోగులు రోడ్డు మీదకి వచ్చి మొత్తుకుంటా అంటే, కొట్టుకుంటా అంటే, రోడ్డు మీదకి వచ్చి అరుస్తా ఉంటే మా డిమాండ్లే మీకు తెలియదు. మరి ఎక్కడో ఉన్నటువంటి ప్రజల యొక్క డిమాండ్లు మీకు ఎలా తెలుస్తాయి? వారి అవసరాలు ఎలా తెలుస్తాయి మీకు?
రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేని పరిస్థితి సార్.
విద్యాశాఖ లేని పరిస్థితి ఉన్న ఇంతకుముందు ఉన్న విద్యాశాఖ వారందరూ కూడా మాకు అన్యాయం చేసిన వాళ్ళే. ఇప్పుడు కూడా విద్యాశాఖ, అసలు విద్యాశాఖ ఉంటే అదొక సపరేట్గా ఇంకా గొడవ ఎక్కువ అవుతుందేమో తెలియదు, కానీ ఆ విద్యాశాఖ దగ్గర పెట్టుకొని అవన్నీ కూడా కావాల్సుకొని చేస్తున్నారు ఇవన్నీ కూడా, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు రేపు మాపు.
జాబ్ క్యాలెండర్తో ఇప్పుడు మాకు ఏం అభ్యంతరం లేదండి, రిలీజ్ చేయండి. కానీ ఇప్పుడు మాకు అవసరం అనేది జాబ్ క్యాలెండర్ కాదు. మాకు అవసరమైంది ఏంటంటే ఇప్పుడు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలా, గ్రూపులు పెంచ పోస్టులు పెంచాలా, గ్రూప్ వన్ గ్రూప్ టూ కూడా, group two one group two group three కూడా మాకు పోస్ట్ పోన్ చేయాలా. సమయం తగిన సమయం మాకు రావాలా. ఆ సమయం లేని మేము ప్రిపేర్ కాలేము. మరలా ఇది అయిపోతే మరలా వచ్చి జాబులు బంద్ చేసుకుని వచ్చి కూర్చొని చదువుకొని మరలా ఫ్యామిలీ చూసుకొని ఇవన్నీ కూడా మేము చేయలేము, మా వల్ల కాదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మా డిమాండ్లు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే తగిన తగిన పరిష్కారం దానికి మేము విద్యార్థులను చూపెడతాం.